హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ అయితే బొచ్చ చేపలో బెండకాయలు వేసేసి అయితే పులుసు పెడుతున్నానండి. ఈ బెండకాయలు వేయడం వలన పులుసు టేస్ట్ అనేది ఏమీ మారదు, కానీ ఆ చేపల కూరలో బెండకాయలు వేయడం వలన అయితే బెండకాయ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ బొచ్చ చేప పులుసునైతే ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా అయితే రెండు కిలోల చేపలు తీసుకొని నిమ్మకాయ సాల్ట్ అయితే వేసేసి నీట్గా కడిగేసి పెట్టుకున్నానండి. మంచిగా నీసు వాసన రాకుండా ఉండాలంటే నిమ్మకాయ వేయాలండి, అయితేనే నీసు వాసన రాకుండా బాగుంటుందన్నమాట పులుసు. ఇంకా ఈ రెండు కిలోల చేపల్లోకి అయితే నాకు అర కేజీ మట్టుకైతే సొన్న అనేది వచ్చిందనమాట. ఈ ఎగ్ని నేనైతే ఫ్రై చేస్తాను, ఆ వీడియో కూడా పెడతాను. ఇంకా దీనికి కావాల్సినవి ఏమిటంటే చింతపండు అయితే నానేసుకున్నాను. అట్లానే మసాలా కోసం గసగసాలు, కొబ్బరి, ఆకు, స్టారు, అలాగా చెక్క, ధనియాలు, మెంతులు, లవంగం, ఇలాచి ఇలా వేసుకొని లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని పేస్ట్ కోసం అని రెడీగా పెట్టుకున్నాను. తాలింపు కోసం అయితే గరం మసాలా దినుసులు పెట్టేసుకొని, అలాగే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని కూడా తరిగి పెట్టుకున్నానండి. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనకైతే వంట అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనకు కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం తాలింపులో గరం మసాలా దినుసులు అనేవి వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. అవన్నీ వేసి కాస్త వేగిన తర్వాత అయితే మనం కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా ఉన్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి మంచిగా ఫ్రై అయ్యే లోపు అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టుకుందామండి. ఇవైతే నేనైతే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట అల్లం పేస్ట్ పట్టడం కోసమని. అయితే ఇప్పుడు చేపల్లోకి మంచి ఫ్లేవర్ కోసం మనం ప ఫ్రెష్గా దంచిన అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ముందైతే నేను గరం మసాలా మనం వేయించి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేసి అయితే పౌడర్ మెత్తగా పట్టుకొని పెట్టుకోవాలి. ఇంకా అదే మిక్సీలోకి కొన్ని ఆనియన్స్ ఉన్నాయి కదా పేస్ట్ పట్టడం కోసం, అవి కూడా వేసేసి మెత్తని పేస్ట్లా పట్టేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ వేయడం వలన పులుసు అనేది తిక్కుగా ఉండి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇలాగా పేస్ట్ అనేది పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టుకుందామని చెప్పేసి మిక్సీలో వేసి దీన్ని కూడా పట్టేసుకున్నాను. ఇక ఇంతలోపు అయితే మనకి ఆనియన్స్ అనేవి మంచిగా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అసలు ఫ్లేవర్ అనేది ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంటుంది కదండి. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కొంచెం పసుపు కూడా వేసేసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా మనం లైట్గా ఫ్రై చేసుకొని అయితే ఇప్పుడైతే దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ ఆనియన్ పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ కూడా మనకి మగ్గిపోవాలన్నమాట. మనకైతే గ్రేవీ కోసం వేసినాం కాబట్టి ఆయిల్లో మంచిగా మగ్గితేనే మన గ్రేవీ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత అయితే మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. చేపల పులుసులోకి కాస్త ఎక్కువగానే ఉండాలన్నమాట కారం అయితే. రెండు స్పూన్లు వేసిన అనమాట కారం. ఇంకా మనం గరం మసాలా ఉంది కదా, దాన్ని కూడా రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత పులుసు అయిపోయేటప్పుడు లాస్ట్లో కూడా వేస్తాను అనమాట. ఇప్పుడు ఈ మసాలా దీంట్లో వేసినాం కదా, మంచిగా ముక్కలకు అనేది మంచిగా పట్టుకొని మంచి ఫ్లేవర్ అనేది వచ్చి టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు అవి కాస్త మసాలా కారం ఇవన్నీ కాస్త వేగిన తర్వాత అయితే చింతపండు ఉంది కదా, దీంట్లోంచి రసం తీసి అయితే వేసుకోవాలి. మనకైతే చేప ముక్కలు మునిగేలా పెట్టుకోవాలండి చారు అనేది. చూడండి ఇట్లా. ఇంకే కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నా. ఇక వేసుకున్న తర్వాత అయితే ఇక బాగా ఒక పది నిమిషాల పాటు అయితే మంచిగా మరగనివ్వాలి. మనం తొందరపడి ఏదో ఆత్రం ఉందని చెప్పేసి అప్పుడే చేప ముక్కలు వేస్తే పులుసు అనేది టేస్టీగా ఉండదన్నమాట. అందుకనే ఒక పది నిమిషాలు అయితే నెమ్మదిగా మంచిగా మరిగిపోవాలన్నమాట ఈ పులుసు అనేది. చూడండి ఇట్లా కనిపిస్తుంది కదా ఇప్పుడైతే మనకి. ఇందులో సాల్ట్ ఏమైనా తక్కువైందేమో అని ఇప్పుడే చూసుకోవాలి, మళ్ళీ ఫిష్ వేసిన తర్వాత ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే సాల్ట్ చెక్ చేసుకొని వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వీటిని అయితే వేసుకుంటున్నాను. చూడండి మంచిగా విడివిడిగా చేపలు మునిగేలాగా మనం చారు పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా చేపలు అనేవి ఉడుకుతాయి అన్నమాట. దీంట్లో తర్వాత తక్కువ పడింది అనేసి వాటర్ అట్లా పోసినాం అనుకోండి మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయైతే చేపలు అయితే నేనే ఈరోజు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చినాను అనమాట. చూడండి చేపలు ఇట్లా సర్వ్ చేసుకోండి ఒకసారి అయితే. మనం ఎంత పెద్ద గిన్నె తీసుకున్నా సరిపోయేలా ఉండాలి కాబట్టి చూడండి ఇట్లా మంచిగా మునిగేలాగైతే ఒకసారి ఒత్తుకోండి. ఇప్పుడు దీంట్లోకి అయితే బెండకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఇదిగోండి ఈ బెండకాయ ముక్కలు కాస్త పొడుగ్గానే ఒక బెండకాయలో రెండు ముక్కలు చేసేసి మధ్యలో ఘాటు అనేది పెట్టిన అనమాట. ఇంకా దాంట్లోకి మంచిగా రసం అంతా ఫ్లేవర్ అన్నీ బెండకాయలోకి వెళ్ళాలిగా అనేసి నేనైతే బెండకాయ ముక్కలకి ఘాటు పెట్టి వేసాను. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మనం ముందుగా కొంచెం మసాలా పౌడర్ వేసుకున్నాం కదా, అది కొంచెం మిగిలింది కదా, ఇప్పుడు అది కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ చేపలకి ఏంటో కానీ అసలు స్పూన్ పెట్టి కలిపితే విరిగిపోతాయి అన్నమాట. అందుకనేసి ఇట్లనే కలుపుకోవాలి. మ్యాక్సిమం ఒక రెండు మూడు సార్లు అయితే కలుపుకొని చెక్ చేసుకోవాలి. అంతేనండి. ఇగో ఇట్లా మంచిగా కలుపుకొని మూత పెట్టేసి పది నిమిషాల పాటు పదిహేను నిమిషాల పాటు అయినా సరే నిదానంగా చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. అన్ని ఫ్లేవర్స్ పట్టుకొని ముక్క అనేది ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడికిందనమాట. అంతే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా దింపేసి వన్ అవర్ పక్కన పెట్టి తింటే చాలా బాగుంటుంది.